ఆదిలాబాద్ జిల్లా సత్నాల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో బిఎల్ఓలతో సత్నాల తహసీల్దార్ జాదవ్ రామారావు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ నుండి గ్రామంలోని 18 సంవత్సరాలు నిండిన యువతీ యువకులకు ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించేలా చూడాలని సూచించారు. ఓటరు లిస్టులో వారి పేరు ఖచ్చితంగా ఉండాలని పేర్కొన్నారు. గ్రామ పంచాయతీలోని ఓటర్ సవరణ వీలైనంత తొందరగా చేయాలని బిఎల్ఓలకు చెప్పడం జరిగింది. అంగన్వాడీ టీచర్లు ఓటర్ సర్వే నమోదు ప్రక్రియ వేగవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, అంగన్వాడీ టీచర్లు మరియు తదితరులు పాల్గొన్నారు.
సార్, వివాహమై చాలా సంవత్సరాలు అవుతుంది.
మేము సార్ దగ్గర వస్తాయి.
అవును.
ఆమెకి ఇక్కడ ఓటు ఉంటుంది, వాళ్ళ అత్తగారింటి కాడ ఓటు ఉంటుంది. డబుల్ డబుల్ అవుతుంది. వాళ్ళని మేము
అది మిశ్రమ డబుల్ ఒక షీట్ వస్తుంది, మీరు తెలుసు. అలాంటివి కూడా షీట్ వస్తాయి మన డబుల్ సేమ్ ఫోటో తోటి వస్తాయి,
వస్తాయి సార్, మాకు వస్తాయి.
అదే సార్, అట్లా డూప్లికేట్ ఓటర్స్ చాలా మంది అట్లా కూడా ఉన్నారు.
డూప్లికేట్ ఓటర్స్.
పెళ్ళైన వాళ్ళే చాలా మంది తొలగించలేదు, అట్లనే ఉన్నాయి. వాళ్ళు అక్కడ ఓటు ఉంటుంది, ఇక్కడ ఓటు ఉంటుంది. ఇప్పుడు తీస్తేనేమో మనకు ఒకటి ఇబ్బంది, తీయకపోతే ఒక ఇబ్బంది, అట్లా అవుతుంది.
కాదు కాదు, మనం కన్సర్న్ ఒకవేళ రెండు జాగాలు వచ్చింది అనుకోండి, ఆమె ఇక్కడ
వాళ్ళని అడగాలి, ఎక్కడ
కాదు
మ్యారేజ్ అయ్యి
ఉంచుకుంటామో అక్కడ ఎక్కడ
కాదు సార్, ఒక్కటి సార్, మా లిస్ట్
వాళ్ళు ఇష్టం ఉండాలి.
వాళ్ళ ఇష్టంగా కాబట్టి ఆమె సంతకం తీసుకొని ఇక్కడ డిలీట్
మాకు అన్ని ఇప్పుడు అక్కడ ఇక్కడ అన్నీ వస్తాయి.
కాదు సార్, సార్ వాళ్ళవి ఒక 2020 21 వారు వాళ్ళ లిస్టులో వస్తుంది.
చేయాల్సిందే.
మా లిస్టులోనేమో క్లియర్ పిఎస్కి వచ్చినాయి లేవు, కానీ పాత అన్నీ మీకు వస్తున్నాయి సార్.
అట్లా
అది నాకు తెలియదు ఇక.
వీళ్ళు చేస్తున్నారు, అది డిలీట్ అనేది అయితలేదు. అట్లా మళ్ళీ మళ్ళీ వస్తుంది.
క్లారిటీగా డిలీట్ చేస్తే అవుతుంది.
చేసిన ఫ్రెష్ వస్తుంది.
వాళ్ళు చేస్తున్నారు కానీ మళ్ళీ వచ్చేసరికి మొత్తం అవి వస్తున్నాయి, పాతవి వస్తున్నాయి.
అది ఎట్లా సార్?
మళ్ళా కరెక్షన్ చేయొచ్చు కదా, వీళ్ళు చేస్తారు.
మీ లిస్ట్కి ఎట్లా వస్తుంది సార్? మా లిస్ట్ అయితే క్లియర్
ఇది అప్డేట్ ఇంకా అప్డేట్
ఫస్ట్
వస్తుంది,
కాలేదేమో, ఆ ఈఆర్ఓ లెవెల్లో అప్డేట్ కావాలి
ఒకసారి మన లిస్ట్ సార్ చూపిద్దాం.
చూపెట్టిన
ఫామ్ 8.
ఇప్పుడు ఒక 30 నుంచి 35 ఓట్లు తోయగూడ నుంచి కారకు వస్తాయి. అట్లా ఇప్పుడు దౌనా నుంచి వేరే మండలకు సగానికి సగం ఓట్లు పోతాయి.
అవి బేల మండలు ఉన్నప్పుడు అట్లా చేంజ్ అయినాయి కానీ సార్ ఇప్పటికైతే క్లియర్ లిస్ట్ అయింది సార్.
అట్లా చాలా డిఫరెన్స్ వస్తున్నది.
మా లిస్టు మీ లిస్ట్ చెక్ చేస్తే తేడా వస్తుంది.
ప్రతి జీపీకి 10 నుంచి 15 అయితే ఈజీ.
ఉంటారు ఒక ఇద్దరు ముగ్గురు ఇటు అటు ఇటు ఉంటారు. అలాంటివి ఉంటే ఐడెంటిఫై చేసి మీరు ఫామ్ 8 నెక్స్ట్ ఐడెంటిఫై చేసుకోండి. చేసుకొని ఫామ్ 8 వాళ్ళ కరెక్షన్ తీసుకోండి. ఆ పేజ్ నుంచి మారుస్తారు లేదా అలాంటివి ఏమైనా ఉంటే కొంచెం మీరు
ఇప్పుడు కొన్ని తోయగూడలు ఉన్నాయి సార్, కారకు నా దగ్గర ఆల్రెడీ ఉన్నారు సార్, ఉన్నా కానీ ఆమె దగ్గర కొందరు ఉన్నారు సార్. డబ్బులు కొట్టి ఉన్నాయి సార్, డబ్బులు ఉన్నారు సార్.
అదే ఓటు డబ్బులు ఉన్నారు.
ఇప్పుడు నా దగ్గర ఆల్రెడీ ఉన్నోళ్ళే ఈమె.
వాళ్ళు అప్లై చేసుకుంటారు.
రాసి
అదే
మాన్యువల్ రాసి ఇచ్చేసారు. ఒక పీక్
మీరు మాత్రం
అదే సార్, డెత్ సర్టిఫికేట్ అంటే సార్ వాళ్ళు 2-3 ఇయర్స్ కంటే ఎక్కువ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇంతకుముందు మేము సార్ బేళ్ళప్పుడు ఈ మాన్యువల్గా ఇచ్చేసినాం.
సార్ మాన్యువల్ ఇచ్చింది.
అంటే జస్ట్ ఏమంటే సర్టిఫికేషన్ అని చెప్పేసి రాసి ఆయన అంతే, అట్లా
సర్టిఫికేట్ అయ్యచ్చు.
మాన్యువల్ ఇచ్చింది.
ఇచ్చేస్తేనే డిలీట్ చేసేసింది సార్.
మాన్యువల్ అదే వచ్చేసి
అంతే. ఇక వాళ్ళకు పర్ఫెక్ట్గా మనము సర్టిఫికేట్ అంటే మాత్రం
ఆన్లైన్ ఇవ్వలేము.
మాన్యువల్ సర్టిఫికేట్
అది అప్పటిదప్పుడు ఇచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ కూడా తీసుకోవడం జరిగింది.
అట్లా చేసి ఇచ్చేస్తే ఇచ్చేస్తే మనం ఇళ్ళకి తొలగించేస్తాం.
ఇచ్చేస్తాం సార్.
సో కోఆపరేట్ చేయండి, ఏం లేదు.
మ్యారేజ్ అక్కడ నమోదు కాకుంటే
ఏదైనా మీ అందరం మనం అందరం కోఆపరేట్ తోటి ఏదైనా మనం సక్సెస్ఫుల్ చేయాలి, కానీ దీని అనుసరిగా మనం పెద్ద చేయడానికి వీల్లేదు. అదే చెప్తున్నా.
ఇప్పుడు వేరే గ్రామ పంచాయతీకి సంబంధించిన ఓట్లు మా పిఎస్ నంబర్లో ఉన్నాయి సార్ చాలా మట్టుకు. ఒక పిఎస్ నంబర్ ఓట్లు ఇంకో పిఎస్ నంబర్లో చాలా మట్టుకు షిఫ్ట్ చేస్తే ప్రతిసారి ఇబ్బంది సార్. చాలా పర్మనెంట్ షిఫ్ట్ అని అయితే లేవు.
పర్మనెంట్ షిఫ్ట్ అయితే లేవు.
చేసినప్పుడు అవుతుంది, మళ్ళీ అట్లనే వస్తుంది.
సార్, అసెంబ్లీ రోల్లో ఏదైతే పార్ట్లో ఉన్నాయో సార్ ఓటర్స్, అవి ఒక జీపీ ఒక జీపీలో ఉన్నాయి. ప్రతి జీపీలో ఒక 10 ఓట్లు వేరే జీపీ ఉంటున్నాయి. అవి మళ్ళీ మేము గ్రామ పంచాయతీ వారిగా వార్డ్ వైజ్ చేసినప్పుడు వేరే ఏం చేసినప్పుడు మేము మళ్ళీ వాటిని మూవ్ చేస్తాం.
సంబంధించి ఇంకో పిఎస్లో ఉన్నారనుకోండి, ఇప్పుడు మన ఓటర్లే తెలుసుకున్నాము. మన ఓటర్లు మీ పిఎస్లో ఒకవేళ నమోదై ఉండి అనేసరిగా వేరే పిఎస్లో నమోదై అనుకోండి, సపోర్ట్ రామాయి విలేజ్లో పిఎస్లో నా పేరు ఉన్నది, నా పేరు కింద ఉంది, కానీ నా పేరు అనేసరిగా మామూలులో పిఎస్లో పడ్డది. పడ్డది ఏం చేయాలా? నాకు రామకి తీసుకురావాలి కదా, లేకుంటే మామూలులోనే వస్తారా? చెప్పండి మీరే. నా పేరు ఎక్కడ? నేను రామాయిలో నేను ఉంటున్నాను, రామాయి ఓటు లిస్టులో నా పేరు ఉండాలి, కానీ నా అనసరిగా మామూలు పిఎస్లో పడ్డది. దాని ఫార్మేట్ మనం తీసుకోవాలి. తీసుకొని మనం ఆ మాంగూర్ల పిఎస్ నుంచి రామయ్య పిఎస్కి మార్చుకోవాలి. అలాంటి ఎక్సర్సైజ్ చేయండి. చేసి మనం బల్క్లో మార్చడానికి వీలు ఉంటుంది. ఫార్మేట్ రాసుకోండి. ఒకవేళ అట్లా ఐడెంటిఫై.